హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? బాగున్నారనే అనుకుంటున్నాను. నోటికి రుచిగా ఎంతో బలవర్ధకమైన ఆహారంలాగా ఉపయోగపడే ఈ శనక్కాయల చెక్క మనం ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఇలా వేరుశనగ గుళ్ళని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ముందు మీడియం మంట పెట్టుకున్న తర్వాత చిన్న మంట మీద మాత్రమే వేయించుకోవాలి. నేను ఈ కళాయినే ఎందుకు వాడుతున్నానంటే ఈ కళాయి పోత పోసిన కళాయి, వేడి తొందరగా తగ్గకుండా చక్కగా వేడి పట్టడం వల్ల వేరుశనగ గుళ్ళు బాగా వేడెక్కి మంచిగా ఏగుతాయి. మీకు ఈ కళాయి లేకపోతే మామూలు కళాయిలో అయినా వేయించుకోవచ్చు. బలహీనంగా ఉన్న పిల్లలకు ఇది మంచి ఆహారం. ఇది మంచి స్నాక్ లాగా కూడా పనిచేస్తుంది. కొన్ని ప్రాంతాల్లో పల్లి పట్టి అని, మరికొన్ని ప్రాంతాల్లో శనక్కాయ చెక్కని అంటారు. ఇలా మనం బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి మొత్తం చల్లారే వరకు ఆగి పొట్టు ఒలుచుకోవాలి. కప్పు బెల్లాన్ని కొలత అయితే మనం శనగగుళ్ళను వేయించుకున్నాము, ఆ కొలతనే బెల్లం కూడా కప్పున్నర వేసుకున్నాను. ముప్పావు టీ గ్లాస్ వాటర్ని పోసుకొని కలదిప్పుకుంటూ పాకం వచ్చే వరకు కలదిప్పుకోవాలి. ఈలోపు మనం యాలక్కాయలు మిక్సీ వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్లు పంచదార వేసి మిక్సీ వేసుకోవడం వలన యాలక్కాయలు బాగా నలుగుతాయి. ఇలా మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ఇలా చాట్లో పోసుకొని అక్కడ ఎక్కడ చెరక్కోకుండా ఒక క్లాత్ మీద చెరుక్కుంటే మనం ఈ చెరిగిన పొట్టు అంతా తీసుకెళ్ళి మనం మల్లెపూల చెట్ల దగ్గర వేస్తే మల్లెపూ చెట్లు మల్లెపూలు బాగా పోస్తాయి. యాలక్కాయ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. అలాగే 1 లేదా 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఉండపాకం వచ్చే వరకు తిప్పుకోవాలి. ఒకసారి మధ్యలో చూసుకుంటూ ఉండాలి. ఒక స్పూన్ నెయ్యిని ప్లేట్ మీద వేసుకొని చక్కగా ప్లేట్ మొత్తాన్ని అప్లై చేసుకొని ఉంచుకోవాలి. ఈ విధంగా ఉండపాకం వచ్చినప్పుడు ఇక వేరుశనగ గుళ్ళను పోసేయవచ్చు.
అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా గుమగుమలాడే చక్కని చిక్కని వేరుశనగ చెక్క రెడీ. దీన్నే పల్లి పట్టి అని కూడా అంటారు. పిల్లలకి ఎంతో పోషకాహారం ఇది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.